కళాప్రపూర్ణ డా. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు పదిహేనవ భాగం ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగు. క్రొవ్విడి లింగరాజు కాదు, ఈయన శ్రీ విశ్వనాథం గారు. ఆయన ఒక నటుడు, గొప్పవాడు. ఆయన గురించి చెప్తున్నారు. ఒక సంస్థ ఔన్నత్యం, ఆ సంస్థ భవిష్యత్ ఆ సంస్థను నడిపే కార్యకర్తల మీద ఉంది. ఆ వ్యక్తులు ఆశయాలు లేని వాళ్ళైనా, బలహీనుడైనా, స్వార్థపరుడైనా ఆ సంస్థ పురిట్లోనే సంధి కొట్టేస్తుంది. అలాగే లలిత కళలన్నింటిలో మహోత్కృష్టమైంది నాటక కళ. కళలో జీవితాన్ని, జీవితంలో కళని మేళవించి కళామయ జీవితంలో పునీతమైన మహామహులెందరో ఉన్నారు. ఆ కోవకు చెంది అటువంటి పవిత్ర ఆశయాలకు జీవితాన్ని అంకితం చేసి నలభై ఏళ్ళు ఒక నాటక రంగానికి నిస్వార్థంగా సేవ చేసి శ్రీ కొవ్విడి విశ్వనాథంగా పశ్చిమ గోదావరి జిల్లా బాదంపూడిలో పంతొమ్మిది వందల రెండులో జన్మించారు. బాల్యమంతా ఆటపాటలతో గడిచిన పువ్వు పుట్టగానే పరిమళిస్తున్నట్టుగా పన్నెండేళ్ల వయసులో మొదటగా స్కూల్ నాటకాలు చిన్న చిన్న పాత్రలు. బాల్యంలోని స్త్రీ పాత్రలను అతి ప్రతిభావంతంగా ప్రదర్శించిన విశ్వనాథం గారి రాజమండ్రి కేసరి సమాజం వాళ్ళు ఆహ్వాని చంద్రహాసలో విషయ అనే పాత్రను రంగస్థలం మీద ప్రదర్శింపచేశారు. మనకి చంద్రహాస నాటకం అంటే మేము చదువుకున్నాం చిన్నప్పుడు ఎప్పుడో కథ. ఒక దుష్టమంత్రి చంద్రహాసుని చంపటానికి ఒక ఉత్తరం రాసి అవతల ఎవడికో ఇంకోటికి పంపిస్తాడు. ఆ ఉత్తరంలో ఆ చంద్రహాసుకి విషము ఇవ్వు అని రాసి పంపిస్తా. అది కొంత దూరం వెళ్ళిన తర్వాత చంద్రహాసుడికి తెలుస్తుందో, లేదా అతని మిత్రుడికి తెలుస్తుందో, లేదా అతను ప్రేమించే అమ్మాయికి తెలుస్తుందో తెలుసు. కానీ ఆ అమ్మాయి దాన్ని విషము అనే దాన్ని విషయ అనేదిగా మారుస్తుంది. అంటే ఎవడికినైతే చంపాలంటాడో ఆ చంపేవాడి కూతురే విషయ, విషయ నిమ్ము అంటాడు. అంటే ఆ అమ్మాయి నుంచి పెళ్లి చేయమని. ఆ విధంగా వాళ్ళ పెళ్ళి అవుతుంది. అది నేను చదువుకున్న కదా ఈ విషయం అంటే జ్ఞాపకం. ముఖ్యంగా వీరి నాటక నటనాభ్యాసానికి మొదట మెరుగులు తీర్చిన వాడు పార్సీ శేషగిరిరావు గారు. పద్యాలను రామయుక్తంగా భావయుక్తంగా పాడటంలో అద్వితీయమైన శిక్షణ ఇచ్చి కాకినాడ సేవా సమితి పంతొమ్మిది ఇరవై మూడులో ఆంధ్ర సేవా సంఘంలో లీనమయ్యాక రాధాకృష్ణలో రాధా, చింతామణిలో రాధ, తులాభారంలో రుక్మిణి, రోషనారులో జహ్వరీబాయి పాత్రల్ని అమోఘంగా నటించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. పంతొమ్మిది పద్దెనిమిదిలో స్థాపించిన కాకినాడ ఆంధ్ర సేవా సంఘంలో విశ్వనాథం గారు పంతొమ్మిది ఇరవై మూడులో గౌరవ సభ్యులుగా ప్రవేశించారు. కేవలం నటులుగానే కాక సంఘ కార్యక్రమాలన్నిటిలో పాల్గొంటూ ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు, యాభై ఒకటి నుంచి యాభై నాలుగు వరకు, పంతొమ్మిది అరవై ఒకటి నుంచి అరవై మూడు వరకు మూడు సార్లు గౌరవ కార్యదర్శిగా ఉన్నారు. సేవా సంఘం ప్రదర్శించే ప్రతి నాటకంలో ముఖ్యమైన పాత్ర ధరిస్తూ అనేక నాటకాలకు దర్శకత్వ బాధ్యత సమర్థవంతంగా అనేక సంవత్సరాలు ఆ సంస్థ కార్యనిర్వాహక సభ్యులుగా పనిచేయటమే కాక జీవితాంతం గౌరవ సభ్యులుగా ఉన్నారు. విశ్వనాథం గారికి ఖ్యాతి చేకూర్చిన పాత్రలు ముఖ్యమైనది దేవాసంఘం సేవా సంఘం ప్రదర్శించిన ఖిల్జీ రాజ్య పతనంలో ఖిజీర్ పాత్ర. ఈ నాటకంలోనే బివి నరసింహారావు, మోలియా, ఏవి సుబ్బారావు, కపూర్ కపూర్ పార్సీ శేషగిరిరావు, అలావుద్దీన్ పాత్రలు ధరించారు. ముఖ్యంగా న్యాయ విచారణ రంగంలో అల్లా అల్లీ ఖాన్ శిరఖండన, కపూర్ శిక్షా విధానం నిర్ణయించకలేకపోవడం, మోతియా స్మృతి పథానికి రావడం మొదలైన సన్నివేశాలు ప్రేక్షకుల్ని విచలితుల్ని చేస్తాయి. పతాక సన్నివేశంలో తండ్రి కొడుకుల అన్యోన్య ప్రేమ, విధిలేక అల్లావుద్దీన్ మరణదండనా విధానం ప్రేక్షకులను ద్రవింపజేస్తాయి. విశ్వనాథం గారి ఖిజీర్ పాత్ర అత్యుత అత్యున్నత స్థానాన్ని అలంకరించి అనేక బంగారు పతకాలు, రజత పాత్రలు బహుమతులుగా పొందారు. విజయవాడ ఆంధ్ర నాటక సమాజంలో ఖిల్జీ పాత్రలు ధరించడమే కాక ఆ సమాజ ఆహ్వానంతో వేయబడిన చంద్రగుప్తలో బళ్ళారి రాఘవాచార్యులు గారు చాణక్య పాత్ర ధరింపగా విశ్వనాథం గారు చంద్రగుప్తుడు పాత్రను రెండు పర్యాయాలు రాఘవ పక్కన నటించి రాఘవుని యొక్క ప్రశంసలు అందుకున్నారు బళ్ళారి రాఘవ. మళ్ళీ పంతొమ్మిది నలభై ఐదు నుండి ఆంధ్ర సేవా సంఘం వారి నాటకాలు మొదలయ్యాయి. భగవద్గీత నాటకాన్ని పెద్ద ఎత్తున ప్రదర్శించారు. వీరరస ప్రధానమైన ఈ నాటకంలో అశ్వత్థామ పాత్ర ధరించిన విశ్వనాథంగా ప్రవేశంలో తండ్రి ద్రోణుణ్ణి చంపినందుకు దృష్టద్యుమ్నుడి మీద, అబద్ధం ఆడినందుకు ధర్మరాజు మీద క్రోధాన్ని కోపాన్ని సమన్వయం చేసి నటన ప్రేక్షకులను దిగ్భ్రాంతుల్ని చేసేవారు. విశ్వనాథం గారు ఆజానుబాహు, పురద్రూపి, తగిన అవయవ సౌష్టం కలిగిన అందగాడు, కంచులాంటి కంఠధ్వని, పద్యాలు, పాటలు, సంభాషణలు ఆఖరి ప్రేక్షకుడి వరకు క్షుణ్ణంగా వినపడేవి. దూరశ్రవణ యంత్రాల అవసరం ఉండేది కాదు. ఆయన్ని స్వచ్ఛమైన ఉచ్చారణ, ఎంత సుదీర్ఘ సమాసాన్ని చాలా తేలిగ్గా అనేసేది. ఈ విధంగా ఆయన రసపుత్ర విజయంలో దుర్గాదాస్, చింతామణిలో బిల్వమంగళ, భవానీ శంకర వర విక్రయంలో పురుషోత్తమరావు, పద్మవ్యూహంలో కన్నాలవకుశలో రాముడు లక్ష్మణుడు, పాదుకలో దశరథుడు, శంకరాభరణంలో పిచ్చి రామశాస్త్రి, ప్రమీలలో అర్జునుడు, అనార్కలిలో సలీం, వాల్మీకిలో వాల్మీకి, హరిశ్చంద్రుడు, రామదాసు, వజికిజేర్, ధర్మరాజు, దుర్యోధన, అర్జున, గయ, చంద్రగుప్త, అశ్వత్థామ మొదలైన అనేక పాత్రలు అటు ఆంధ్ర సేవా సంఘంలో, ఇటు యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో, ఇది కాకినాడలో ప్రదర్శించి అత్యుత్తమ నటులుగా చేశారు. ఇంతకీ చెప్పవచ్చేది ఏమిటంటే, విశ్వనాథం గారు ఎన్ని సంస్థల్లో ఎన్నో నాటకాల్లో అనేక పాత్రలు ధరించిన ఏనాడు ఏ నాటకంలో వృత్తి నటులుగా పాత్ర ధరించాల, అంటే కిరాయి, కానీ ప్రతి ఫలాన్ని ఆశించాల, ఔత్సాహిక నటులుగానే ఉన్నారు. రెండు ముఖ్య సంస్థలకు కట్టుబడి నాటకాలలో పాల్గొన్నారు. బసవరాజు సుబ్బారావు ఇంగ్లీషు నాటకాలు Othello, Hamlet, Antony Merchant of Venice, King Lear, Julius Caesar మొదలైన నాటకాలలో పాత్రలను, ఏకపాత్రాభినయాన్ని తెలుగు నాటకాలైన బొబ్బిలి యుద్ధం నాటకంలో హైదర్ జంగ్, తుకారాంలో శివాజీ, రామదాసులో తానీషా, కురుక్షేత్రంలో దుర్యోధన, కన్యాశుల్కంలో గిరీశం, సొహరాబ్ అండ్ రుస్తుంలో సొహరాబు రుస్తుం, విజయనగర పతనంలో పఠాన్ మొదలైన పాత్రలు అద్భుతంగా నభినయించి ఆంధ్రదేశంలో పేరు తెచ్చుకున్నవారు బసవరాజు సుబ్బారావు గారు. పద్దెనిమిది తొంభై ఎనిమిది జూన్లో జన్మి మహమ్మదీయైన పాత్రలైన హైదర్జంగ్, తానీషా మొదలైన పాత్రలు ఆంధ్ర నాటక రంగంలో వీరిని మించిన నటుడెవడు లేడు.
మహమ్మదీయ పాత్రలను మద్రాసు, బొంబాయి నగరాల్లో కూడా ప్రదర్శించారు. శభాష్ అనిపించుకున్న మేటి నటుడు బెజవరాజు సుబ్బారావు. ఆనాడు నాటకాల్లో పాత్రలు ధరిస్తే పుట్టగతులు ఉండేవి కావు. పంక్తి భోజనాలు ఇచ్చేవాళ్ళు. నాటక నటుడంటే హేళన, న్యూనత, ఇంట్లో ఏమాత్రం గౌరవం లేదు. సుబ్బారావు గారు తండ్రి రామచంద్రరావు గారు బిఏలో పాస్ అయి గుంటూరు జిల్లాలో తహసీల్దార్. చిన్నతనం నుండి సుబ్బారావు గారి కుతూహలాన్ని చూసి నాటకాలు ఆడటానికి అనుమతి ఇచ్చారు. సుబ్బారావు నాట్యగోష్ఠి అమచ్యూర్ అనే పంత నాటక సమాజాన్ని స్థాపించి సమాజంలో గురువులైన తాడిపర్తి రాఘవాచార్యులు గారితో అంటే బళ్ళారి కలిపి సర్కారు ఆంధ్రదేశమంతటా నాటకాలు ఆడారు. ఆంధ్రదేశమంతటా హై స్కూళ్లలో, కాలేజీలో ఎన్నో ఇంగ్లీష్ నాటకాలు ప్రదర్శించడమే కాక ఆ నాటకాలు వివిధ పాత్రలు, ఏకపాత్రాభినయాలు. అరవై మూడేళ్ల వయస్సు వరకు జీవితాన్ని నాటక కళకే అంకితం. అనేక మంది కాలేజీ విద్యార్థులకు ఇంగ్లీష్, తెలుగు నాటకాలు నేర్పడం, ప్రదర్శింపజేయడం, సిద్ధాంత పరిజ్ఞానాన్ని కలగజేయడం, నాటక రంగానికి కావలసిన అన్ని శాఖల్లో క్లాసులు నడపడం, ప్రతిరోజు నటనకు సంబంధించిన అన్ని రకాల అభినయాలు, సంభాషణ, భంగిమలు, సన్నివేశాలు, సంఘటన, వాచిక విధానం మొదలైన అనేక సాంకేతిక విషయాలు నేర్పుతూ నిరంతర కృషి చేశారు. ఇంగ్లీషు, తెలుగు నాటకాల్లో పెద్ద పాత్రలు, చిన్న పాత్రలు, స్త్రీ పురుష పాత్రలు, రాజు మొదలు భటుని వరకు అన్ని పాత్రలు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రదర్శించారు. సుబ్బారావు గారు బల్లారి రాఘవాచారి దగ్గర ఇంగ్లీష్, తెలుగు నాటకాలు అనేక పాత్రలు అభివ అభి అనుభవం పొందారు. సుబ్బారావు గారు పంతొమ్మిది ఇరవై మూడు నుంచి యాభై మూడు వరకు విజయవాడ గాంధీజీ మున్సిపల్ హై స్కూల్లో హిస్టరీ అసిస్టెంట్గా, ఉపాధ్యాయగా వృత్తిలో ఉండి నాటక రంగాన్ని సేవ చేశారు. సుబ్బారావు ఉపాధ్యాయ వృత్తిని వివరించ విరమించాక గుడివాడ అక్కినేని నాగేశ్వరరావు కాలేజీలో ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ, ఆంధ్ర నాటక కళా పరిషత్ ఆధ్వర్యాన్ని పంతొమ్మిది యాభై తొమ్మిది కొన్నేళ్లు నాటక కళ ఉపన్యాసకుడు లెక్చరర్గా. ఈ మేధావిని పంతొమ్మిది అరవై నాడు విజయవాడ మున్సిపాలిటీ స్వర్ణోత్సవాలు రాజకీయ జీవితాన్ని, కళా జీవితాన్ని పురస్కరించుకొని జూబిలీ కమిటీ వాళ్ళు ఘనంగా సన్మానించారు. యాభై నాలుగు బందర్లో జరిగిన ఆంధ్రనాటక కళా పరిషత్ మహాసభలో బెజవాడ గోపాలరెడ్డి ఆధ్వర్యంలో సన్మాన పత్రాన్ని రజిత పాత్ర బహుమతి. అదే నాటక కళా పరిషత్ పంతొమ్మిది అరవైలో Mark Antony, Hamlet, Ghost, Othello, Desdemona మొదలైన ఇంగ్లీషు పాత్రాభినయానికి మోనో యాక్టింగ్ ప్రత్యేక బహుమానాన్ని, సిల్వర్ కప్పుని కూడా ప్రొద్దుటూరు రాయల నాటక కళా పరిషత్ వారు వి నాగయ్య గారి ఆధ్వర్యంలో సన్మానం. అమెరికన్ సాంస్కృతిక సంచారుడైన మూలీ కాప్టర్ మిస్టర్ హైవల్ విజయవాడ వచ్చిన సందర్భంలో వారి సమక్షంలో మార్క్ ఆంటోనీ, జూలియస్ సీజర్ పాత్రలు ధరించి వారి మెప్పు పొంది వెండి కప్పు బహుమానంగా. ఆయన అనేక ఏళ్ళు ఆంధ్ర నాటక కళా పరిషత్ కార్యవర్గ సభ్యులు, ఏలూరు ఆంధ్ర నటీనట సంఘానికి అధ్యక్షులు. అవసాన దశలో పక్షవాతానికి గురై పంతొమ్మిది డెబ్భై ఆరులో విజయవాడలో చనిపోయారు. కళలో ఆకస్మికాలు లేవు, అంటే అప్పటికప్పుడు కృషి యొక్క ఫలాలు మాత్రమే ఉంటాయి అని స్టావిన్స్లవిస్కీ చెప్పారు. కె దొడ్డన గౌడ. విశ్వవిఖ్యాత నటుడు బళ్ళారి రాఘవ అనేక మంది నటీనటులను తీర్చిదిద్దారు. అలా తీర్చిదిద్దబడిన నట శ్రేష్ఠులలో సుప్రసిద్ధులు జోళదరాశి దొడ్డనగ జోళదరాశి చంద్రశేఖర్ రెడ్డి గారు అని గొప్ప కవి ఉండేవాడు. అక్కడే ఎగడావాడ గుత్తి దగ్గరకు గుత్తి జోళదరాశి అంటారు. ఆయన మంచి కథకుడు, కథా రచయిత, అనువాదకుడు, కన్నడంలో కూడా మంచి పాండిత్యం ఉన్నవాడు. మా బెజవాడ కృష్ణా జిల్లా రచయితల సంఘ కార్యక్రమాలకు వస్తూ ఉండేవారు. ఆయన చాలా పుస్తకాలు కూడా రాశారు. నాకు స్నేహితుడిగా కూడా ఉండేవారు. ఆయన ఈ మధ్యన ఐదారేళ్ల క్రితం చనిపోయారు. దొడ్డన గౌడ బళ్ళారి జిల్లాలో జోళదరాశి అనే చిన్న గ్రామంలో సంపన్న రైతు కుటుంబంలో పుట్టారు. లవకుశ నాటకంలో లవ పాత్ర అభినయించి గ్రామ ప్రజల పెద్దల ప్రశంసలు పొందారు. బాల్యం నుండి నాటకాల వ్యామోహంలో పడటం వల్ల చదువు కుంటుపడింది. వీధి బడిలో సాగిన చదువులో పద్నాలుగు ఏళ్లకే పాఠ్యపుస్తకాలే కాక అనేక కన్నడ, తెలుగు కావ్యాలు కంఠస్థం చేసి కమ్మగా పాడేవారు. పాటలు పద్యాలు వ్రాయటం కూడా బాగా. మాతృభాష కన్నడమైన తెలుగు భాషను బాల్యం నుండి నేర్చి బసవ, అక్క మహాదేవి మొదలైన భక్త కవుల రచన వచన గ్రంథాలు తెలుగులోకి అనువాదాలు. వాటికే బళ్ళారి రాఘవ ప్రసిద్ధ నటులుగా, గొప్ప న్యాయవాదిగా పేరు. వారి బృందంలో కృష్ణ పాత్రధారి చాకిబండ తిప్పయ్య అనే నటుని జోళదరాశి పిలిపించుకొని వారి దర్శకత్వంలో గరుడ గర్వభంగం అనే కన్నడ నాటకాన్ని నేర్చారు. గౌడ గారు కృష్ణ పాత్ర ధరించారు. ఆ నాటకాన్ని జోళద పిరాశిలోను గుంతకల్లులో దిగ్విజయంగా పరి బాలుడైన గౌడగారి అభినయ ప్రతిభ రాఘవారు తెలుసుకున్నారు. తిప్పయ్య రాఘవ బృందంలో స్త్రీ పాత్రలు ధరించే రమణరావు, భీమసేనాచార్య, డిహెచ్ కృష్ణారావు మొదలైన వాడు రుక్మిణీ కళ్యాణం తెలుగు నాటకాన్ని ప్రారంభించారు. నాటకంలో గౌడగారు కృష్ణ పాత్ర వేశారు. గౌడగారిని రాఘవ ఎంతగానో మెచ్చేవారు. తర్వాత గౌడ జోళదరాశిలోని నాటక సంఘ స్థాపించి హొస్పేట్, బళ్ళారి, రాయచూరులో నాటకాలు ఆడారు. గంభీరమైన వీరి గాత్ర మాధుర్యానికి ప్రేక్షకులు ఎంతో ఆనందించేవారు, ఆదరించేవారు. నాటి నుండి గౌడగారు రాఘవకు సన్నిహితులై ఎన్నో నాటకాలు పాత్రలు వేశారు. రామదాసు నాటకంలో రాఘవదాసు గౌడ కబీర్గా నటించారు. కహూరామ్ అనే హిందీ పాట పాడుతూ గౌడగారు రంగప్రవేశం చేసేసరి ప్రేక్షకులు వారి గాత్ర గాంధర్వానికి మాధుర్యానికి ముగ్ధులైపోయారు. పంతొమ్మిది ముప్పై ఏడులో తిరుపతి కవుల అనర్ఘ నారద నాటకంలో ప్రభావితులై మాయా ప్రభావ అనే మూడంకాల నాటకం రచించారు. ముప్పై తొమ్మిదిలో భక్త తుకారాం రచించారు. కన్నడ నాటక భక్త కవి పొంగవుడైన కనకదాసు జీవితాన్ని నాటకంగా రాశారు. ఈ కన్నడ నాటకంలో రాఘవ భరమ భరమన్నగా అభినయించేవారు. బాబహట్టి శ్రీనివాసరావు, చూడి వెంకోబరావు, సిహెచ్ కృష్ణారావు, పట్టం శ్యామారావు, కరణం సీతారామారావు, వైఎం చంద్రయ్య మొదలైన వాళ్ళు ఇతర పాత్రలు వేసేవారు. గౌడగారు రాఘవతో కలిపి కన్నడ దేశంలో నాటకాలు ఆడటమే కాక ఆంధ్రదేశంలో కర్నూలు, విజయవాడ, గుంటూరు, పిఠాపురం, తెనాలి, గుడివాడ, మద్రాసు మొదలైన ప్రాంతాల్లో ప్రహ్లాద, సారంగధర, పాదుకాపట్టాభిషేకం, చాణక్య, తప్పెవరది మొదలైన నాటకాల్లో ప్రముఖ ప్రేక్షకుల ప్రముఖ పాత్ర ధరించి ప్రేక్షకుల ఆదర అభిమానాలు. కన్నడ దేశంలో కావ్యగాన పద్ధతి కనుక కళగా ప్రసిద్ధమై గౌడ నటులుగానే కాక కొన్ని కళా కోవిదులుగా సువిఖ్యాతులు. కన్నడ భక్త కవుల రచనలే కాక స్వయంగా కొన్ని వందల కీర్తనలు, అవి అన్నీ మూడు సంపుటాలుగా రాశారు. పంతొమ్మిది నలభై మూడు బళ్ళారి పురపాలక సంఘం సర్వదర్శన తీర్థమై నాగేశ్వర గారి అధ్యక్షతన సభ జరిపి కను గమక కళా ప్రవీణ బిరుదంతో రాఘవ గౌడ గారిని కన్న బిడ్డలా చూశారు. ఆ తర్వాత నువ్వే అనేవారు, నా తర్వాత నువ్వే అనేవారు. గౌడ గారు కన్నడ ప్రాంతాల్లో నాటకాలు ప్రదర్శిస్తున్న సమయం పంతొమ్మిది నలభై ఆరు రాఘవ మరణ వార్త విని బళ్ళారికి వచ్చి రాఘవ భౌతికాన్ని చూసి నిశ్చేష్టుడైపోయి దుఃఖంలో కుంగిపోయి అప్పటి నుంచి రాఘవ ఆశయాలకు నిదర్శనం కళామందిరం నిర్మించాలని పద్దెనిమిదేళ్లు శ్రమించి ప్రదర్శన ద్వారా నిధి సేకరించి పంతొమ్మిది అరవై నాలుగులో రాఘవ కళామందిరం నిర్మించి ప్రారంభించి మైసూరు రాష్ట్ర సంగీత నాటక అకాడమీ వారు రాఘవ సంస్మరణ సంచిక ఆవిష్కరణ సందర్భంలో ఘనంగా సన్మానించారు గౌడగారు. పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో his masters voice company వారు గౌడగారి పాటలను కొన్నిటిని రికార్డ్ చేసి బళ్ళారి జిల్లా కన్నడ నాటక కళా పరిషత్ వ్యవస్థాపకులై పరిషత్ సమావేశాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న కార్యదక్షులై గౌడగారు రచించిన సమ్మోహం యాత్రికుడు, రసవర్ష ఖండకావ్యాలు జన ఆదరణ. రాఘవ జీవిత చరిత్ర మై సంగీత నాటక అకాడమీ వాడు ఈ మధ్యనే ప్రచురించారు. గౌడగారి క్రాంతి పురుష బసవಣ್ణ అత్యంత జనప్రియమైన నాటకం. ఈ నాటకంలో భగ బసవేశ్వరుడుగా గౌడగారు నటన ప్రశంసనీయమే. అరవై ఏళ్లు నిండిన గౌడగారు నాటక రంగంలో కాదు, జీవిత రంగంలో అనేక కష్టాలను ధైర్యంగా ఎదిరించిన స్థిర చిత్తు. రేపు కిళాంబి కృష్ణమాచార్యులు గారి గురించి తెలుసు.